నేను మీ యూట్యూబర్ rocking rams. మేము ఈరోజు దసరా పండుగ మొదలు పెడుతున్నాము. ఈరోజు ఆయుధాల పూజ కార్యక్రమంలో మేము మా దగ్గరున్న హంద్రీనీవా డ్యామ్ దగ్గరకు వచ్చాము. ఇక్కడే వెహికల్స్ అన్ని క్లీన్ చేసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత మేము దానికి ఎంత పూజ కార్యక్రమం మొదలు పెడతాము. తర్వాత నెక్స్ట్ వీడియో తర్వాత. హాయ్ హలో, నేను మీ rocking rams. ఈరోజు దసరా ఆయుధాల పూజ కార్యక్రమంగా మేము వెహికల్స్ కడగడానికి వెళ్తున్నాము నది దగ్గరికి. ఇలాగే మన నదిలో దగ్గరికి వెళ్తున్నాం మేము. ఇప్పుడు మనము ఇది చాలా దట్టమైన డ్యామ్ మీద కట్టింది. మనం ఇలాగే ముందుకు కొంచెం వెళ్ళిన తర్వాత అక్కడ మన వెహికల్స్ అన్నీ కడగడం జరుగుతుంది. తర్వాత పూజ అంతా ఇంటికి వెళ్ళిన తర్వాత పూజ సామాగ్రి తీసుకొని దీన్ని పూజ చేస్తాము. మన మన మిగతా వీడియో చూసే ముందు మన యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఒక గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని నొక్కండి. తర్వాత మనం ఇక్కడే వెహికల్ అన్ని క్లీన్ చేయడం జరుగుతుంది. ఇలాగే రండి మనతో పాటు వీడియో. ముందుకెళ్తే ఇరుక్కుంటాం అనేసి మనము రివర్స్లో వెళ్తాము. ఇప్పుడు రివర్స్లో వెళ్ళి మన వెహికల్స్ని క్లీన్ చేస్తాము.
ఉండు, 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 అప్పుడే నువ్వు మీరు అడ్డం రాద్దండి.
రండి, ఇక్కడే మంది వెహికల్ సర్వీసింగ్ సెంటర్ ఇది. చూసారా ఎలా ఉందో? మనం ఇంకా లోపలికి వెళ్ళినా కూడా ఏమీ కాదు ఇక్కడ. దాన్ని let's start. Okay,
ఏ మీరు అక్కడ.
ఇక మన వెహికల్ మొత్తం సర్వీసింగ్ చేసేసాము మన ఊరి నదిలో. అయిపోయింది. తర్వాత మనం ఇంటికి వెళ్ళిన తర్వాత విభూతి, కుంకుమ, పూలారాలు మొత్తం వేసేసి మా ఆయుధాల పూజ మనము యథావిధిగా దసరా పండుగకి మనము చేసుకుంటాము. రేపు తర్వాత వీడియోలో మనము దసరా ఫెస్టివల్ ఎలా స్వీట్స్ కానీ ఇంకేమన్నా కానీ ఎలా చేసుకుంటామో రేపు వీడియోలో కలుసుకుందాం.